Sivaramireddy, K Sivaramireddy.
ఆ, ఆ.
ఇక్కడికి వచ్చి నాలుగేళ్ల నుంచి ఎద్దుల పోషణ చేస్తున్నాం.
ఎవరి దగ్గర?
సాంశైలం సాంబశివరావు గారు మనకన్నీ బాగా చూసుకుంటాడు.
ఓకే. ఆ, ఆ,
మన మీద నమ్మకం, అన్నీ వదిలేసి వెళ్ళిపోతాడు.
ఆ,
ఎద్దులు కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటా, అన్ని కండిషన్గా ఉంటాయి.
ఆ. ఓకే
బేటాల కాడైనా, దానాల కాడైనా, మేత కాడైనా అన్నీ పర్ఫెక్ట్గా ఆయన మన మీద వదిలేసేస్తాడు.
ఓకే ఓకే.
నమ్మకం బాగా.
మీ మీకు అనుభవం ఎద్దుల పోషణలో మీకు ఎన్నాళ్ళ నుంచి అనుభవం ఉంది?
నాకు యాభై ఏళ్ళ నుంచి
ఆ, ఏమేం చేస్తూ ఉంటారు? ఎలా వచ్చింది మీకు ఇంట్రెస్ట్?
నే వ్యవసాయం, నాకు ఎద్దులు ఉండేవి.
ఆ,
ఎప్పుడు వ్యవసాయం బండి పని చేసుకుంటే ఎద్దులు మేపుకోవటం అలవాటు.
ఆ,
పొడిసేటిని కానీ, మాలిన్యం చేసుకోవటం కానీ, పని చేసుకోవటం కానీ, ఎద్దు పొజిషన్ ఎట్టుంది, ఆరోగ్యం ఎట్టుంది,
ఆ, ఆ. మనకి ఈ ఎద్దు కానీ ఈ ఆవు కానీ ఒంగోలు కానీ నలతగా ఉందని మనకి ఎట్లా తెలిసిద్ది?
ఎద్దు నెవరైపోవటం ఒకటి, ఎద్దు మాగందుగా పునుకోవటం ఒకటి, మేత అరుదుగా తినడం ఒకటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రోజును దానికి మోషన్స్ కూడా ఎద్దు ఎలా ఎన్ని రోజుకు మనకి నైట్ అయితే లెక్క ఆరు పేడకళ్ళు ఐదు వేసిందనుకో మనకి ఎద్దు పర్ఫెక్ట్గా ఉండొచ్చు.
ఉమ్.
ఏదన్నా రెండు పేడకళ్ళు వేసి మూడు వేసిందంటే ఎద్దులో ఒక ట్రబుల్ ఉండొచ్చు.
వా, ఆ, ఆ,
అది ఆ అనుభవం. అప్పుడు మనం ఎద్దుకి ఏ ట్రబుల్ ఉందనేది ఆయగారికి చెప్తే ఆయన డాక్టర్ పిలవటం కానీ, లేదా ఆయన చూసి ఇది వాడదాం అనేది వాడు, లేదన్నా గ్యాస్ ప్రాబ్లం కానీ వచ్చిందనుకో నాకు అర్థమైపోతుంది, దానికి తగింది ముందు పోసేస్తా.
ఆ. ఓకే. ఈ విషయం మీకు ఎట్లా తెలిసింది పేడకడలు ఇన్ని ఇంత వేయాలని అనేది?
నాకు చిన్నప్పటి నుంచి అనుభవం ఉంది ఎద్దుల్లో చాకరీ చేయటం.
ఆ, ఆ,
మా వాళ్ళు వెనక పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు.
ఆ,
ఆ అనుభవాన్ని బట్టి ఎద్దు కూడా ఈ ఎద్దు అయితే మనకు గట్టిగా పనిచేయగలిగిద్ది అనేది తొంభై పర్సెంట్ తెలుసు
ఆ. ఇప్పుడు ఒక ఎద్దును మేము మనం కొనాలి, కుర్రోడు ఇలాంటి కుర్రోడు, రవి లాంటి కుర్రోడు వచ్చాడు, ఎద్దును కొనాలంటే మీ మీరు మిమ్మల్ని తీసుకెళ్ళాడు పెద్ద మనిషిగా, మీరు ఏం చెబుతారు?
మనకు. నచ్చి సూళ్ళు మొత్తం చూస్తా, బాడీ చూసుకుంటాం, కాలిపోటు చూసుకుంటాం.
మీరు ఏమేమి చూస్తారు? ఆ, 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 ఆ.
ఎద్దు ఇది మనకు ముందు లైఫ్లో గట్టిగా నిలబడిద్దా లేదా దాని చిన్నలను బట్టి కొంత అర్థమైద్ది.
ఉమ్. అలా మీరు సెలెక్ట్ చేసినటువంటి ఎద్దులు మంచి పందెలు కంటే ఏమేమి ఉన్నాయి?
మేము రైతు వారీగా వ్యవసాయానికి, బండికి, పంది పెద్దుల జోలికి అయితే మనం పోలేదు.
ఆ, ఓకే.
మనం వ్యవసాయంలో తెచ్చి నేను కూడా మేపి ఈ రకం కోళ్ళ మేపి ఇచ్చాను.
ఆ,
పోటీ పందాల్లో బాగా పేరు తెచ్చింది నాకు.
ఓకే.
నేను చినగంజాం కానీ కొత్తపట్నం కానీ చీరాలు కానీ అందరికి ఇచ్చేవాడిని. నా దగ్గర ఎప్పుడు పళ్ళు ఈ రంగం మేపించేవాడిని. పందాల్లో బాగా పేరు తెచ్చి
సాంబశివరావు సార్ ఏం చెప్తారు కోళ్ళ పరంగా? ఆయన ఏం సలహాలు ఇస్తారు మీకు?
ఆయన అన్నీ జాగ్రత్తగా చూసుకొని చెబుతూ ఉంటాడు.
ఏం చెప్తాడు, ఏం జాగ్రత్తలు చెప్తారు?
ఆరోగ్యాలు ఆరోగ్యాలు ఎద్దు మేత మేసిందా, నీళ్ళు తాగిందా, మరి దానా కరెక్ట్గా తిందా, ఎద్దు నెమరేసుకుందా, ఎట్లా ఉంది ఆయన అడిగినప్పుడు మనం ఉండబట్టి మనం పర్ఫెక్ట్గా ఆయనకి చెబుతాం. ఏదన్నా ఒకటి ట్రబుల్ ఉందనుకో, ఇది అన్నా ఇది ఇప్పుడు ట్రబుల్గా ఉంది, మరి దీన్ని ఏందో చూడంట, ఆయన చూసేస్తాడు. పెద్దరాయుడు, చిన్నరాయుడు
ఈ దేంట్లో ఆడితే ఏంటి చెప్పండి.
జూ సబ్ జూనియర్ బాగానే తోలుతుంది. మూడో ప్లేస్లో తోలుతున్నాయి బాగా. మొన్న పందెంలో ఒక్కరువా ఏదో ఒకరు తేడా పడి నాలుగో ప్లేస్ పడ్డాయి. ఎప్పుడు మూడో ప్లేసు వెనకాడకుండా తోలేస్తున్నాయి.
సో ఈ పందాల దగ్గర ఎద్దులు ఇలా పోయినప్పుడు మీరేం జాగ్రత్తలు చూసుకుంటారు?
మరి ఇంటికాడ మెలిగానే అక్కడ ఎద్దు మేము వాళ్ళు తోలుకొచ్చి కట్టేస్తారు. ఇక మనం ఆడుండి మరి అయ్యగారు ఎప్పుడు రేపు తెల్లారినాకు వస్తారు కదా, ఈలోపు మనం అన్ని జాగ్రత్తలు చూసుకుని ఎద్దుని ఎవరు వేసుకోవాలి ముఖ్యం. ఎద్దులు కడిగియాలి. మనం ఆడ దిగినా కడిగి ఫ్రెష్గా ఆడ కట్టేసాము, మేతేస్తాం, మరణాలు పరకలు తింటే నెవరేసుకుంటాయి. ఆ నెవరేసుకున్నాయి అనుకో మనకి డౌట్ లేదు. ఆ నెవరు ఏదన్నా ఒకరు తబులుగా ఉందనుకో ఏదన్నా దాన్ని ఆలోచించి రాగానే ఏదో ఒకటి పోసుకుంటాం.
ఇప్పుడు మీరు దగ్గర ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు మీ దగ్గర ఉంటారు కదా, ఇప్పుడు పెదరాయుడిని ఇంకో కాంబినేషన్లో రెడ్ చిల్తో కానివ్వండి, సర్దార్తో కానివ్వండి, కాంబినేషన్ కలిపి ఏమన్నా బేటాలు ఇట్టేసి చెక్ చేస్తూ ఉంటారా? ఇట్టేస్తే ఎట్లా ఉంటుందని టెస్టింగ్ చేస్తుంటారా?
ఎక్కడ ఇంటికాడ మనం చేసుకుంటూ ఉంటాం. నిన్న వేసాం, సర్దార్తో వేసాం, బాగా సెట్టింగ్ బ్రహ్మాండంగా ఉంది.
ఓకే.
అది పెద్ద బండ లాగేది. ఇప్పుడు మనం సబ్ జూనియర్ కాబట్టి పెద్ద బండకైతే ఎట్టుండిద్ది అని అయ్యగారు చెప్పాడు. చెప్పినాక పెద్ద బండ దాని అమ్మటి కట్టాం. రెండు యాక్టివ్గా బాగుండయి.
ఏఈ
పెదరాయుడు, సర్దారు
ఓకే
అది అట్లా
ఓకే. ఎంత టైంలో ఎంత బ్యాటరీ ఎంత లాగినాయి?
ఇరవై నిమిషాల టైంలో ఇరవై ఒక్క పెట్టేసినాయి. ఆరు రూపాయలు రాయి దెబ్బ వేయకుండా సరదాగా తోలి. అదే ఆలోచన, పెద్ద బండకి వస్తే బాగుండిద్దేమో అనేసి. ఇప్పుడు మూడో బండకి ఏంటంటే స్పీడ్ ఎక్కువ కదా, పెద్ద బండి అయితే ఒక స్లోగా బిట్లు మీద పోతాయి కదా, ఎద్దు భారం ఎద్దు కదా, అది ఆయన ఆలోచన. ఏ పెదరాయుడు ఎద్దు వెనక ముందు ఆలోచించదు, వెనకుండి బండ మొత్తం బరాయించుకునేది. లాస్ట్ మూమెంట్లో మనం పోగు జాన్ వేసినా మొత్తం వేసినా అవసరమైతే ఎత్తుకుని వెళ్ళిపోద్ది. అంత స్టాండర్డ్ ఎద్దు, నమ్మకం ఎద్దులో ఆ టాలెంట్ ఉంది.
ఇప్పుడు స్పీడ్లో వచ్చే తలకి ఒక అడుగు వెనకుండి బరువు మొత్తం లేపుకొచ్చేసింది. ఏదన్నా కష్టాలు వచ్చినప్పుడు దీనికి వేసుకున్నాం అనుకోండి, బండకి వెనకడుగు వేయడం మొత్తం లేపుకుని వెళ్ళిపోతాం.
ఉమ్.
అంత నమ్మకమైనది. సాంబశివరావు గారి సింగమలయ నాలుగు సంవత్సరాలు అయింది వచ్చి.
ఆ. ఆ. ఆ.
కేటగిరీలో రికార్డులు బాగా తోలిద్ది.
ఆ.
సబ్ జూనియర్లో నిరుడు ఎక్కడ పోయినా ఎదురు లేకుండా వచ్చినాయి. ఈ ఏడు జూనియర్ జూనియర్లో కూడా మూడో ప్లేస్ బాగా అందుకుంది. వెనక సిక్కి ఐదు నిమిషాలు పోగు మొత్తం వేసి వదిలితే ఇక దమ్ము లేకుండా ఎత్తుకెళ్ళిపోతుంది.
ఉమ్.
చివరిలో ముప్పై సెకండ్లు అయినా బాల్ ఎత్తుకెళ్ళిపోతుంది. రెండు వందలు అడిగి వేసింది లాస్ట్ టైంలో.
ఉమ్.
అంత గట్టి నమ్మకమైనది. ఈ ఎద్దు మొన్న పెనమలూరు అజయ్ దగ్గరకు ఉన్నాడు, నలభై రోజులైంది.
ఆ. ఉమ్.
మన దగ్గరికి వచ్చినాక బేటాలు గేటాలు అన్నీ బాగా వేస్తున్నాం.
ఆ.
మొన్న అన్నమాచారపాలెం పందానికి వెళ్ళాము, జూనియర్ బాగా తోలి నాలుగో ప్లేస్ వచ్చింది.
ఆ. ఆ. ఆ.
కొత్త ఎద్దైనా నెంబర్ వన్ బాగా కుదిరి కొత్త కదా.
ఆ.
ఎద్దులు గంటలు పెట్టకుండా కుదిరలే, మామూలుగా కట్టుకుంటే ఎద్దులు ముంగలకి వెళ్ళే అవకాశం బాగుంది. రెడ్డి మిర్చి అండి సాంబశివరావు గారిది, బ్రహ్మాండంగా తోలిద్ది.
ఆ. ఉమ్.
అంగులు బాగున్నాయి,
ఉమ్.
మనుషులకు భయం లేదు,
ఉమ్. బెదిర్లేని రేటు.
బెదిరి లేదు, తాలూకులో బాగుంది. కాకపోతే చివరిలో ఒక కురవ అంతేగాని ఎద్దు నెంబర్ వన్ తాలూకు.
ఆ. ఉమ్. ఇది ఎక్కడెక్కడ వేశారు దీన్ని? దేంతో కలిపేశారు?
దీన్ని కారం పొడి వేసాడు, ధర్మారం కట్టాడు, గురిజాలు కట్టాడు, ప్లేసులు బాగానే వచ్చినాయి, బాగానే ఉంది.
ఉమ్.
ఇది ఒకరు తగ్గిందనే దాన్ని తెచ్చాడు.
ఆ.
నాలుగు సంవత్సరాలు అయింది.
ఆ.
సబ్ జూనియర్లో ఆడింది, జూనియర్లో ఆడింది.
ఆ. ఆ.
ఇప్పుడు పెద్ద బండ నిరుడు ఏడు పెద్ద బండ తోలుతుంది,
ఆ.
బాగానే ఉండిద్ది.
ఓకే.
ఎద్దు రెండో ఎద్దు సాగుతుంది. ఇప్పుడు నాలుగు ఎద్దులు మార్చాడు.
ఉమ్.
దీని జాతకే ఎద్దుని చూడాలి. మొన్నగాడ కారంపూడి పందానికి ఎద్దును కొని కట్టాడు, సాలలేదని అమ్మేసేసాడు.
ఆ. ఆ.
ఇక ఒక్కటే ఉంది సింగల్గా.
ఓకే.
ఇప్పుడు పెద్ద బండ, ఎద్దు బాగా నమ్మకం, గట్టిగా తోలిద్ది.
ఉమ్. ఓకే.
సాంబశివరావు గారి దొడ్లోనే ఐదింటికి లభిస్తా, మేత వేసుకుంటా, తర్వాత లివర్ టానిక్ వస్తా, తర్వాత ఇక దానాలు దానాలు అయిపోయినాక నీళ్ళు పెట్టి కడిగి కట్టేసుకుంటా.
ఆ. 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 దాణాలు ఏమి దాణాలు పెడితే ఎంత పెడతారు?
ఉలవలే రెండు కే రెండు కేజీలున్నర,
ఆ. ఓ ఎండుగడ్డి. ఆ, ఒక్కదానికా? ఆ.
పొద్దున పూట రెండున్నర, మాది పూట రెండున్నర.
ఏ టైంలో పెడతారు?
పొద్దున పూట ఏడింటి లోపల, సాయంత్రం మళ్ళీ ఏడింటి లోపల.
ఆ. ఆ.
మధ్యాహ్నంలో బార్ల బియ్యమను సా రాగి పిండి జావా ఒక్కో దానికి అర కేజీ మామూలుగా వండి
ఆ.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు తాగుతాయి రెండింటికి, ఒంటి గంట లోపు రెండింటి లోపు జావత పెట్టేస్తాం.
ఆ. ఆ.
మళ్ళీ నువ్వులు చూద్దా కసేపుండా పెట్టేస్తా.
ఆ. బేటాలు వేయడానికి ముందు ఎన్ని గంటల ముందు నీళ్లు దాణా పెడతారు?
బేటా వేయటానికి ఇప్పుడు పొద్దున పదింటికి పదకొండింటికి లోపలికి కట్టేసాం కదా, దానా పెట్టి మేత వేసాము. ఇక అదే మేత. ఇక మళ్ళీ సాయంత్రం దా బేట వేసినట్టు ఎద్దు ఫ్రీగా ఉండేది.
ఉమ్. బేటా వేసాక ఎన్ని గంటలు పెడతారు మేత?
బేట వేయగానే కడిగి కట్టేసి ఇప్పుడు మేత వేస్తాం. మేత తిన్నాక ఒక పావు గంట అరగంట ఆగి అప్పుడు దానా పెట్టుకుంటాం.